క్రీస్తునందు ప్రియులారా, మన ప్రభును లోక రక్షకుడైన యేసుక్రీస్తు పేరట మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. క్రీస్తునందు ప్రియులారా, ఈరోజు యేసుక్రీస్తు వారి యొక్క దైవత్వం గురించి నేను మాట్లాడతాను. కనుక మీరందరూ కూడా మనసు పెట్టి చాలా జాగ్రత్తగా దేవుని మాటలు మీరు వినండి. ప్రియమైనటువంటి దేవుని వర్లారా, పరలోకమందున్న కన్నతండ్రైనటువంటి దేవాది దేవుడు పుట్టుక లేనివాడు, ప్రారంభము లేనివాడు అన్న సంగతి మనందరికీ తెలుసు. పరలోకమందున్న కన్నతండ్రైనటువంటి దేవాది దేవుడు ఎలాగైతే పుట్టుక లేనివాడు, ప్రారంభం లేనివాడుగా, ముగింపు లేనివాడుగా ఎలాగైతే ఉన్నాడో, యేసుక్రీస్తు వారు కూడాను ప్రారంభము లేనివాడని, ముగింపు లేనివాడని, పుట్టినవాడు కాదని, తండ్రి ఎలాగైతే తనంతట తాను స్వయంభవుడో యేసుక్రీస్తు వారు కూడాను ప్రారంభము లేనివాడు, పుట్టుక లేనివాడు, తండ్రి ప్రమేయము లేకుండా పుట్టినవాడు కాదు. యేసుక్రీస్తు వారు కూడా తండ్రిలాగానే స్వయంభవుడు అని ఈరోజు యేసుక్రీస్తు ఒక దైవత్వం గురించి ప్రపంచములో, దేశములో ఉన్న కొంతమంది బోధకులు అపార్థము చేస్తూ ఉన్నారు. ప్రియమైనటువంటి దేవుని వర్లరా, యేసుక్రీస్తు వారు పుట్టుక లేనివాడని, ప్రారంభం లేనివాడని, యేసుక్రీస్తుల వారు స్వయంభవుడు అని బైబిల్ గ్రంథములో ఒక వాక్యానికి వాళ్ళు అపార్థం చేస్తూ ఉన్నారు. ఆ వాక్యము ఎక్కడ ఉందంటే ప్రియులరా, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఆరు వచనము చదవండి ప్రియులారా. ఆరు వచనం.
ఆయన దేవుని స్వరూపము
ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి
కలిగిన వాడయుండి దేవునితో సమానముగా
దేవునితో సమానముగా ఉండుట
ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని
విడిచిపెట్టకూడని భాగ్యమని చాలండి ఎంచుకొనలేదు గాని.
ఎంచుకొనలేదు గాని
ప్రియమైనటువంటి దేవుని వర్లరా, ఈ వాక్య భాగము మనం జాగ్రత్తగా ఆలోచించగలిగినప్పుడు మన ప్రభును లోకరక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారు ఈ భూమి మీద రాక మునుపు, లేదా మరియ గర్భములో పుట్టక మునుపు, ప్రియులరా, ఈ లోకంలో రాక మునుపు యేసుక్రీస్తుల వారు పరలోకమందు తండ్రైనటువంటి దేవుని వద్ద యేసుక్రీస్తుల వారు ఎలాంటి వారుగా ఉన్నారు అని ఆలోచించగలిగినప్పుడు, తండ్రితో పాటు యేసుక్రీస్తుల వారు కూడా సమానుడుగానే ఉండేడు అన్నటువంటి మాట కనబడుతుంది. తండ్రి అయినటువంటి దేవునితో పాటు యేసుక్రీస్తుల వారు కూడాను సమానముగా లేదా సమానుడుగా ఉన్నాడు అని బైబిల్లో వ్రాయబడినటువంటి ఈ మాటని బట్టి ఈరోజు చాలా మంది బోధకులు యేసుక్రీస్తు వారు కూడాను స్వయంభవుడే. ఎందుకంటే తండ్రి ఎలాగైతే పుట్టినవాడు కాదో, ప్రారంభం లేనివాడుగా ఉన్నాడో, తండ్రితో పాటు యేసుక్రీస్తుల వారు కూడాను సమానుడు అని బైబిల్లో వ్రాయబడింది గనక తండ్రితో సమానుడైనటువంటి యేసుక్రీస్తుల వారు కూడా పుట్టినవాడు కాదు, స్వయంభవుడు. తండ్రి ఎలాగైతే తనంతట తాను ఉన్నాడో, తండ్రి ప్రమేయము లేకుండా యేసుక్రీస్తు వారు కూడాను తనంతట తాను ఉన్నాడు, స్వయంభవుడు అని ప్రియులారా ఈ వాక్యానికి చాలా మంది బోధకులు అపార్థం చేస్తూ ఉన్నారు. తండ్రితో సమానుడు అని బైబిల్లో ఉంది కనుక తండ్రితో సమానుడైనటువంటి యేసుక్రీస్తు వారు కూడా తండ్రిలాగానే స్వయంభవుడు తప్ప పుట్టినవాడు కాదు అని ఈ వాక్యాన్ని చాలా మంది బోధకులు అపార్థం చేస్తూ ఉన్నారు. ప్రియమైనటువంటి దేవుని వర్లారా, యేసుక్రీస్తు ఒక దైవత్వం గురించి మనం అర్థం చేసుకోవాలంటే ఒక్క వాక్యంలోనే మనం ఆగిపోకూడదు. ఎన్నో వాక్యాలు బైబిల్ గ్రంథమందు వ్రాయబడి ఉన్నాయి గనక ఆ వాక్యాలన్నీ కూడా మనము ఒక దాంట్లో తీసుకొచ్చి మనం చదవగలిగినప్పుడు, పరిశోధన చేసినప్పుడు యేసుక్రీస్తు వారి యొక్క దైవత్వం మనకు అర్థమవడానికి అవకాశం ఉంటది. ప్రియమైనటువంటి దేవుని వర్లారా, యేసుక్రీస్తుల వారు తండ్రితో సమానుడు గనుక యేసుక్రీస్తుల వారు స్వయంభవుడా? అలాగనుకుంటే స్వయంగా యేసుక్రీస్తుల వారే ఏమని ఒప్పుకున్నాడో బైబిల్ గ్రంథమందు ఒక అద్భుతమైనటువంటి మాట వ్రాయబడి ఉన్నది. యోహాను సువార్త పద్నాలుగు అధ్యాయము ఇరవై ఎనిమిది వచనం చదవండి ప్రియులారా. ఇరవై ఎనిమిది వచనం చదవండి.
నేను వెళ్ళి మీ యొద్దకు వచ్చెదనని మీతో చెప్పిన మాట వింటిరి కదా.
నేను వెళ్ళి మీ వద్దకు వచ్చేదనని మీతో చెప్పిన మాట వింటిరి కదా.
నా తండ్రి నాకంటే గొప్పవాడు గనుక.
నా తండ్రి నాకంటే గొప్పవాడు. చాలా, నా తండ్రి నాకంటే గొప్పవాడు. ప్రియమైనటువంటి దేవుని వర్లారా, యేసుక్రీస్తుల వారు తండ్రితో సమానుడే. కానీ యేసుక్రీస్తుల వారు తనకు తాను ఇక్కడ ఒప్పుకుంటున్నాడు, నేను నా తండ్రితో సమానుడుగా ఉన్నప్పటికీ నా తండ్రి నాకంటే గొప్పవాడు. ప్రియమైనటువంటి దేవుని వర్లరా, నా తండ్రి నాకంటే గొప్పవాడు అని యేసుక్రీస్తుల వారు స్వయముగా తనకు తాను ఒప్పుకుంటున్నప్పుడు ప్రియులారా, యేసుక్రీస్తుల వారు ఎలా స్వయంభుడవుతాడో చెప్పండి. తండ్రితో సమానుడైన మాత్రాన ప్రియులారా యేసుక్రీస్తుల వారు ఎలా స్వయంభవుడవుతాడు? నాకంటే నా తండ్రి గొప్పవాడు అంటున్నాడు అంటే ప్రియులారా, యేసుక్రీస్తు వారు తండ్రి ప్రమేయము లేకుండా తండ్రితో సమానుడు కాగలడా చెప్పండి. గనుక ప్రతి వాక్యను మనము జాగ్రత్తగా ఆలోచించగలిగినప్పుడు యేసుక్రీస్తు వారు ఎవరు, యేసుక్రీస్తు ఒక దైవత్వము మనకు అర్థమవడానికి అవకాశము ఉంటది. ఇకపోతే ప్రియులారా, యేసుక్రీస్తుల వారు నా తండ్రి నాకంటే గొప్పవాడని చెప్పాడే గనక తనంతట తానే ప్రియులారా యేసుక్రీస్తు వారు తండ్రితో సమానుడా, లేక తండ్రిని బట్టి యేసుక్రీస్తు వారు తండ్రితో సమానుడా అని అనుకోవడానికి బైబిల్లో ఎన్నో మాటలు బైబిల్ గ్రంథములు వ్రాయబడ్డాయి గనక ఆ మాటల్ని కూడా మనము ఒకటి తర్వాత ఒకటి మనము ధ్యానించడానికి మనం ప్రయత్నం చేద్దాం ప్రియులారా. మత్తయి సువార్త మూడు అధ్యాయం పదిహేడు వచనం.
మరియు
మత్తయి సువార్త మూడు పదిహేడు వచనం.
మరియు ఇదిగో ఈయనే నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నానని.
మరియు ఇదిగో ఈయనే నా ప్రియ కుమారుడు, ఈయనందు నేను ఆనందించుచున్నాను. ప్రియమైనటువంటి దేవుని వర్లారా, పరలోకమందున్న కన్నతండ్రైనటువంటి దేవాది దేవుడు మన ప్రభును లోకరక్షకుడైన యేసుక్రీస్తుల వారు బాప్తిస్మం తీసుకొని నీళ్ళ ఒడ్డులోకి వచ్చిన తర్వాత పరలోకము నుండి తండ్రైన దేవుడు మాట్లాడుతున్నాడు యేసుక్రీస్తు వారిని యేసుక్రీస్తు వారిని ఉద్దేశించి యేసుక్రీస్తు వారిని గురించి మాట్లాడుతున్నాడు. ఈయనైన ప్రియ కుమారుడు, ఈయనందు నేను ఆనందించుచున్నాను. గనుక యేసుక్రీస్తుల వారు పరలోకమందున్న కన్నతండ్రైనటువంటి దేవాది దేవునికి ఎటువంటి కుమారుడు తెలుసండి? ప్రియమైన కుమారుడు అట. తండ్రికి ఇష్టమైన కుమారుడు, తండ్రికి ప్రియమైనటువంటి కుమారుడు ఎవరైనా భూమి మీద ఉన్నారనుకుంటే యేసుక్రీస్తుల వారు. కనుక పరలోకమందున్న కన్నతండ్రైన దేవాది దేవుడే యేసుక్రీస్తుల వారి గురించి ఒప్పుకుంటున్నాడు, నా కుమారుడు అని ఒప్పుకుంటున్నాడు, నా ప్రియమైన నా కుమారుడు అని ఒప్పుకుంటున్నాడు. యేసుక్రీస్తుల వారు కూడా ఒప్పుకున్నాడు, నేను నా తండ్రికి కుమారుడు అని ఒప్పుకున్నాడు. అంతేకాదు ప్రియులరా, బైబిల్లో దయ్యాలు కూడాను యేసుక్రీస్తుల వారిని దేవుని కుమారుడా అని ఒప్పుకున్నాయండి. ఇకపోతే ప్రియులారా, యోహాను సువార్త పదిహేడు ఐదు వాక్యం ప్రకారంగా చూసినట్లయితే, పరలోకమందున్న కన్నతండ్రైనటువంటి దేవాది దేవునికి యేసుక్రీస్తుల వారు ప్రార్థన చేస్తూ ఉన్నాడు. తండ్రి, లోకము పుట్టక మునుపు నీ వద్ద ఎలాంటి మహిమ అయితే ఉండిందో అలాంటి మహిమతో నన్ను ఇప్పుడు నింపుము అని తండ్రిని ప్రార్థన చేసినట్లుగా మనం చూస్తున్నాం. కనుక తండ్రి అయినటువంటి దేవుడు యేసుక్రీస్తుల వారిని ఎప్పుడైనా ఎక్కడైనా ప్రార్థించాడా? ప్రార్థించలేదు. కేవలం యేసుక్రీస్తు వారు మాత్రమే తండ్రిని ప్రార్థన చేశాడు. గనక ఈ వాక్యం ప్రకారంగా చూస్తే యేసుక్రీస్తు కంటే తండ్రి గొప్పవాడు అని ఈ వాక్యాన్ని బట్టి మనకు అర్థమవుతుంది. ఇకపోతే ప్రియులారా, యోహాను సువార్త ఎనిమిది ఇరవై ఎనిమిది వాక్యం ప్రకారంగా చూసినట్లయితే తండ్రి దగ్గర యేసుక్రీస్తుల వారట నేర్చుకున్నాడట. ఇది నా బోధ కాదు, నా అంతట నేను ఏది కూడా బోధించటం లేదు, తండ్రి దగ్గర నేను నేర్చుకున్నది మాత్రమే బోధిస్తున్నాను తప్ప నా అంతటా నేను బోధించటం లేదు, నేను బోధిస్తుంది నా తండ్రి వద్ద నేర్చుకున్నది అని యేసుక్రీస్తుల వారు స్వయముగా ఒప్పుకుంటున్నాడు. గనుక తండ్రి అయిన దేవుడు యేసుక్రీస్తు వద్ద నేర్చుకోలేదు, నేర్చుకోవాల్సిన అవసరం లేదు. మరి ఎవరు తండ్రి వద్ద నేర్చుకున్నారు అంటే యేసుక్రీస్తు వారు మాత్రమే తండ్రి వద్ద నేర్చుకున్నాడు. గనుక నేర్చుకున్నవాడు గొప్పవాడా, నేర్పించినవాడు గొప్పవాడా? నేర్పించినవాడు గొప్పవాడు అవుతాడు తప్ప నేర్చుకున్నవాడు గొప్పవాడు కాదు అని ఈ వాక్యాన్ని బట్టి ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. ఇకపోతే ప్రియులారా, లూకా సువార్త ఇరవై మూడు నలభై ఆరు వాక్యం ప్రకారంగా చూసినట్లయితే యేసుక్రీస్తుల వారు మరణిస్తూ, తండ్రి ఇదిగో నా ఆత్మని చేతికి అప్పగించుకొనుచున్నాను అని చెప్పాడు. అంటే యేసుక్రీస్తుల వారు తన ఆత్మ తండ్రిని అప్పగిస్తూ ఉన్నాడు అంటే యేసుక్రీస్తు ఆత్మ ఎవరి స్వాధీనములో ఉంది చెప్పండి? తండ్రి స్వాధీనములో ఉంది. తండ్రి స్వాధీనములో యేసుక్రీస్తు ఆత్మ ఉన్నప్పుడు యేసుక్రీస్తు కంటే గొప్పవాడు తండ్రి అని ఈ వాక్యాన్ని బట్టి మనకు అర్థమవుతుంది. ఇకపోతే ప్రియులారా, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదిహేను అధ్యాయము ఇరవై ఎనిమిది వాక్యం ప్రకారంగా చూసినట్లయితే రెండవ రాకడలో యేసుక్రీస్తుల వారు తాను స్థాపించినటువంటి రాజ్యాన్ని పరలోకమందున్న కన్నతండ్రి అయినటువంటి దేవాది దేవునికి అప్పగించిన తర్వాత యేసుక్రీస్తు వారు తనంతట తానే తండ్రికి లోబడి ఉంటాడట. మరి తండ్రికి లోబడే యేసుక్రీస్తుల వారు తండ్రి కంటే గొప్పవాడు కాదు. యేసుక్రీస్తు కంటే గొప్పవాడు ఎవరైనా ఉన్నారంటే తండ్రి అయినటువంటి దేవాది దేవుడే మనందరికి కంటే, యేసుక్రీస్తు కంటే, పరిశుద్ధాత్ముడు కంటే గొప్పవాడు అని ఈ యొక్క వాక్యాన్ని బట్టి మనకు అర్థమవుతుంది.